నమస్తే, welcome to Swatantra Focus. నేను సోనియా. karpoori thakur బీజేపీ ప్రయోగించిన తాజా అస్త్రం. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం తాజాగా బీహార్ మాజీ ముఖ్యమంత్రికి భారతరత్న ప్రకటించడంతో ఒక్కసారిగా రాజకీయంగా దుమారం రేగింది. నిజాయితీకి నిలువెత్తు ప్రతీకగా ఉన్న బలహీన వర్గానికి చెందిన నేతగా karpoori thakurకు పేరుంది. తాజాగా ఆయనకు భారతరత్న ప్రకటించడంతో బీహార్లోని నితీష్ కుమార్ ప్రభుత్వానికి సవాల్ విసిరినట్లయింది. బీహార్ కులగణనకు కౌంటర్గానే karpoori thakurను భారతరత్న అవార్డుకు ఎంపిక చేశారా? ఇండియా కూటమిలో ఒక్కొక్కటొక్కటిగా బయటపడుతున్న విభేదాలను బీజేపీ క్యాష్ చేసుకోనుందా? ఇది ఇవాల్టి Swatantra Focus. Karpoori Thakur అంటే బీహార్కే కాదు, యావత్ భారతదేశానికి జననాయక్. ముఖ్యమంత్రిగా ఓబీసీల కోసం రిజర్వేషన్లు అమలు చేశారు. మహిళా సాధికారత కోసం శ్రమించారు. ముఖ్యమంత్రి వంటి కీలక పదవిని రెండుసార్లు చేపట్టినప్పటికీ అవినీతి మరక అంటని రాజకీయ జీవితం ఆయనది. నిజాయితీకి నిర్భీతికి మారుపేరుగా నిలిచారు karpoori thakur.
Karpoori Thakur జనం మనసులు గెలుచుకున్న నాయకుడు, నిలువెత్తు నిజాయితీకి ప్రతీక. ఒక్క బీహార్కే కాదు, యావత్ భారతదేశానికి ఆయన జననాయకుడు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు జనవరి ఇరవై నాలుగున బీహార్లోని సమస్తీపూర్ జిల్లా పితౌంజియాలో karpoori thakur జన్మించారు. అత్యంత వెనుకబడిన తరగతికి చెందిన ఒక పేద కుటుంబంలో ఆయన జన్మించారు. karpoori thakur మొదట్నుంచి చదువులో చురుకుపాలే. కాలేజీ చదువుకునే రోజుల్లో విద్యార్థి సంఘ నేతగా ఆయన గుర్తింపు తెచ్చుకున్నారు. అయితే క్విట్ ఇండియా ఉద్యమ ప్రభావంతో ఆయన చదువుకు దూరమయ్యారు.
అది స్వతంత్ర సమరం ఉవ్వెత్తున సాగుతున్న సమయం. స్వతంత్ర సమరంలో పాల్గొనడానికి చాలామంది విద్యార్థులు కాలేజీలు మానివేశారు. ఈ జాబితాలో karpoori thakur కూడా చేరారు. స్వతంత్ర సమరంలో ఒక క్రమశిక్షణ గల సైనికుల్లా పాల్గొన్నారు. దేశానికి స్వతంత్రం వచ్చిన తరువాత పుట్టి పెరిగిన గ్రామమైన పితౌంజియాలో టీచర్గా జీవితం ప్రారంభించారు karpoori thakur. ప్రజల కోరిక మేరకు రాజకీయ రంగంలోనూ ప్రవేశించారు. పంతొమ్మిది వందల యాభై రెండులో సోషలిస్టు పార్టీ తరపున అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన పోటీ చేశారు. తాజ్పూర్ నియోజకవర్గం నుంచి గెలిచి తొలిసారి అసెంబ్లీలోకి ప్రవేశించారు karpoori thakur. ప్రజల సమస్యలను అసెంబ్లీలో ప్రస్తావించారు. చిత్తశుద్ధి గల నాయకుడిగా karpoori thakur అప్పట్లో పేరు తెచ్చుకున్నారు. డెబ్బైవ దశకంలో రెండుసార్లు బీహార్ ముఖ్యమంత్రిగా పనిచేశారు karpoori thakur. ముఖ్యమంత్రి వంటి కీలక పదవిలో రెండుసార్లు ఉన్న అవినీతి మరక అంటని రాజకీయవేత్త ఆయన. తన సుదీర్ఘ రాజకీయ జీవితంలో మొత్తం తొమ్మిది సార్లు అసెంబ్లీకి ఎన్నికయ్యారు. అంతేకాదు, karpoori thakur ఓటమి ఎరుగని నేత. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి డెబ్బై తొమ్మిది వరకు బీహార్కు రెండోసారి ముఖ్యమంత్రిగా karpoori thakur పనిచేశారు. ఈ సమయంలో అనేక విప్లవాత్మక నిర్ణయాలు తీసుకున్నారాయన. ముంగేరీలాల్ కమిషన్ సిఫారసుల మేరకు ఓబీసీలకు ఇరవై ఆరు శాతం రిజర్వేషన్లు విజయవంతంగా అమలు చేశారు. ఓబీసీలకు రిజర్వేషన్ల అమలుతో ఆయా వర్గాల సామాజిక, ఆర్థిక అభ్యున్నతికి ముఖ్యమంత్రి హోదాలో karpoori thakur బాటలు పరిచారు. అలాగే మహిళల సాధికారతకు కూడా ఆయన విశేష కృషి చేశారు. అంతేకాదు, అప్పట్లో ఓబీసీల ఛాంపియన్గా karpoori thakur పేరు తెచ్చుకున్నారు. తొంభైవ దశకంలో మండల్ కమిషన్ సిఫారసుల అమలుకు పునాది వేసింది అప్పట్లో karpoori thakur అమలు చేసిన రిజర్వేషన్లే. ఇదిలా ఉంటే పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఇందిర సర్కార్ విధించిన ఎమర్జెన్సీని karpoori thakur తీవ్రంగా వ్యతిరేకించారు.
ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ్ ప్రారంభించిన సంపూర్ణ విప్లవంలో పాల్గొన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో జనతా పార్టీ చీలిపోయినప్పుడు చరణ్ సింగ్ నాయకత్వంలోని లోక్దళ్లో కర్పూరి చేరారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో చివరిసారి సోన్ బర్స్ నియోజకవర్గం నుంచి భారతీయ లోక్దళ్ అభ్యర్థిగా పోటీ చేసి ఆయన గెలిచారు. చనిపోయేంత వరకు కర్పూరి రాజకీయాల్లో చురుకుగా ఉన్నారు. బీహార్ మాజీ ముఖ్యమంత్రి లాలూ ప్రసాద్ యాదవ్, ప్రస్తుత ముఖ్యమంత్రి నితీష్ కుమార్ జననాయక్ karpoori thakur శిష్యులే. పితౌంజియా గ్రామం పేరును పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో అప్పటి బీహార్ ముఖ్యమంత్రి భగవత్ జా ఆజాద్ కర్పూరి గ్రామంగా మార్చడం విశేషం. karpoori thakur రెండుసార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన బ్యాంక్ బ్యాలెన్స్ అంటూ ఏమీ లేదు. అంతేకాదు, నివసించడానికి కనీసం మంచి ఇల్లు కూడా ఆయనకు లేదు. అంత నిజాయితీగా బ్రతికారు ఆయన. karpoori thakur చనిపోయిన ముప్పై ఆరు సంవత్సరాలకు దేశ అత్యున్నత పురస్కారమైన భారతరత్న కర్పూరీ ఠాకూర్కు లభించింది. వాస్తవానికి కర్పూరీ ఠాకూర్కు భారతరత్న పురస్కారం ఎప్పుడో రావాల్సింది. ఇప్పటికైనా భారతరత్న అవార్డుకు karpoori thakur పేరును ఎంపిక చేయడం సంతోషించాల్సిన విషయమే.
స్వతంత్ర ఫోకస్లో స్మాల్ బ్రేక్ తీసుకుందాం.